ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అనారా ఎంక్లేవ్ లో ఉన్నాం. మీరు చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా డెవలప్మెంట్స్ చేస్తున్నారో చూసుకోవచ్చు. ఇది మంచి పార్క్ ఇది. మనకు వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి, గజీబోస్ ఉన్నాయి. మనకి పార్క్ లో వచ్చే వాళ్ళకి ఇబ్బంది కాకుండా బాత్రూమ్స్ కూడా కట్టారు. ఎక్కడ ఈ వెంచర్ అనుకుంటున్నారా? ఈ వెంచర్ వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నం సాగర్ హైవే నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న రాయపోల్ రెవెన్యూ విలేజ్ కు ఆనుకొని ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ ఫేసింగ్ తో ఆ హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ రోడ్ కూడా బస్ తిరిగే మెయిన్ రోడ్. ఈ రోడ్ వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నం సాగర్ హైవే నుంచి విజయవాడ హైవే తూప్రాన్పేట వరకు కనెక్టివిటీ రోడ్ అనమాట. అక్కడ నుంచి ఇక్కడ వరకు మధ్యలో ఎక్కడ కూడా HMDA వెంచర్స్ లేవు ఇంత మంచి డెవలప్మెంట్స్ తోని. ఈ వెంచర్ వచ్చేసి మొత్తం ముప్పై ఎకరాల్లో ఉంటుంది. మనకు ప్లాట్ సైజులు వచ్చేసి మనకి one eighty three square yards నుంచి ప్లాట్ సైజులు ఉన్నాయి. రోడ్డు కనెక్టివిటీ కూడా అద్భుతంగా ఉంది. ఎందుకంటున్నానంటే ఎగ్జిట్ నంబర్ ట్వెల్వ్ నుంచి ఇక్కడ వరకు పదిహేడు కిలోమీటర్ డిస్టెన్స్ లో చేరుకోవచ్చు మనము. అదే విధంగా ఇబ్రహీంపట్నం సాగర్ హైవే నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ లో చేరుకోవచ్చు. మనకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడి వరకు ముప్పై ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ లో చేరుకోవచ్చు. కిలోమీటర్స్ లో చెప్తేనే జెన్యున్ గా ఉంటుంది, మీకు కూడా డిసిషన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కిలోమీటర్ చెప్తే మీకు క్లియర్ మ్యాప్ అర్థమైపోతుంది, లేకపోతే ఇక్కడికి వచ్చేదాకా మీకు అర్థం కాదు. మీ టైం సేవ్ చేయాలని చెప్పేసి నేను కిలోమీటర్స్ లో చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించవచ్చు. ఇది వచ్చేసి మొత్తం ముప్పై ఎకరాలు ఉంది. H M D A and RERA approved venture, hundred feet proposal రోడ్తో ఉంది. మన చుట్టుపక్కల మంచి అద్భుతమైన ఎంప్లాయ్మెంట్ జోన్ ఉంది. మన వెంచర్కి అతి దగ్గరలో పక్కనే మనకి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఉంటుంది, మంచి ఎంప్లాయ్మెంట్ జోన్. ఇదే కాకుండా TCS ఆదిబట్ల ఇక్కడ నుంచి పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో చేరుకోవచ్చు. ఇంకా ఇదే విధంగా మనకి ఇరవై నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ లో కొంగర్ కలాన్ ఫాక్స్కాన్ కానీ, కెయిన్స్ కంపెనీ కానీ, రంగారెడ్డి కలెక్టరేట్ కానీ ఉంటుంది. అదే విధంగా ఫ్యాబ్ సిటీ, ఈ సిటీ ఇలాంటి ఎంప్లాయ్మెంట్ జోన్స్ చాలా ఉన్నాయి. మనకి అతి దగ్గరలో Octopus ఉంటుంది, NSG ఉంటుంది. ఇదే విధంగా మనకి ఇబ్రహీంపట్నం అయితే తెలుసు కదా మీకు, ఇబ్రహీంపట్నం టౌన్ నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఊరికి ఆనుకొని హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ రోడ్తో ఈ వెంచర్ అయితే ఉంటుంది. డెవలప్మెంట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, నా వెనక కనిపిస్తుంది గజీబో, గజీబో ఉంది, మంచి పార్క్ ఉంది, వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. మనకి fifty feet roads, thirty feet roads, forty feet roads, thirty three feet roads, great entrance arch ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంది, వాటర్ కనెక్షన్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉంది, ఇంకుడు గుంతలు ఉన్నాయి, మంచి గ్రీనరీతోని అద్భుతంగా డెవలప్ చేశారు. సీసీ రోడ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మొత్తం ముప్పై ఎకరాలు లేఅవుట్ అనమాట. దీంట్లో మనకి one eighty three square yards నుంచి Plots అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక మనం ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్టయితే దీని ప్రైస్ వచ్చేసి seventeen thousand per square yard చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెంచర్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన నా నంబర్ కనిపిస్తుంది, నాకు కాల్ చేయండి, నేనే దగ్గరుండి మీకు వెంచర్ చూపిస్తాను.
ఈ వెంచర్లో మనకి ఎయిటీ పర్సెంట్ ఈజీగా లోన్ వస్తుంది. మీరు ఒక ట్వంటీ పర్సెంట్ క్యాష్ కట్టుకోగలిగితే చాలు. మీ ప్రొఫైల్ని బట్టి మనకు లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది H M D and RERA approve project కాబట్టి లోన్స్ వస్తాయి. లోన్స్ గురించి మీరు టెన్షన్ పడద్దు. ఏ డౌట్స్ ఉన్నా నా నంబర్ ఉంది, నా నంబర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.